Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, సంవత్సరం అంతా మనకు డబ్బు, సంతోషం, సకల సంపదలు, ఐశ్వర్యం కలిగేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అయినప్పుడు సక్సెస్ఫుల్గా మీ జీవితం అనేది ఉంటుందండి. ఎందువల్ల అంటే మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అంతేకాకుండా అసలు ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళు అదృష్టవంతులు అని కూడా చెప్పచ్చు అన్నమాట. ఎందువల్లంటే మనం ఎంత కష్టపడినా కూడా ఒక్కొక్కసారి సక్సెస్ అనేది రాదు. డబ్బు అనేది సంపాదిస్తుంటాం, డబ్బు విపరీతంగా వస్తూ ఉంటుంది, కానీ దానికి తగ్గ ఖర్చు, ఏదో ఒక అనవసరమైన నష్టాలు ఇవన్నీ కూడా వచ్చి మన జీవితాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనం ఒక పని తలపెట్టాము అంటే అది ఏదో ఒక అడ్డంకుల వల్ల ఆగిపోవటం అనేది జరుగుతుంది. అలా కాకుండా ప్రతిరోజు కూడా మనకు సక్సెస్ ఉండాలి, డబ్బు ఉండాలి, సంతోషం ఉండాలి, ఎలాంటి ఆటంకం లేకుండా విజయం అనేది ఉండాలి అనుకుంటే ఈ వీడియో తప్పకుండా మీరు పూర్తిగా చూసే అవ్వాలి. మాకు ఇదంతా నమ్మకం లేదనుకుంటే ఇప్పుడే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు మేము పాటిస్తాం, మేము హ్యాపీగా ఉండాలి, మేము ఈ యొక్క మెథడ్ పాటిస్తాం అనుకున్నప్పుడు తప్పకుండా ఈ వీడియో చూడండి. అందరికీ లక్ అనేది ఫేవర్ అవుతుందన్నమాట. ఇక అది ఏంటి, ఎలా చేయాలనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇది ఈ యొక్క వీడియో ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషన్ అండి. మన లోతు మనసులో ఏదైతే అనుకుంటూ ఉంటామో, ఏదైతే మనం పాటిస్తూ ఉంటామో, ఏదైతే తలుచుకుంటూ ఉంటామో అదే మన జీవితంలో జరిగేదానికి నూటికి నూరు శాతం కూడా మనకు అవకాశం ఉంటుందండి. ఇక ఏం చేయాలి అంటే ఉదయాన్నే మనం చేయవలసిన ఒక మూడే మూడు విషయాలు అనేది చాలా సింపుల్ అయిన విషయాలు. మనం ఈ విషయాలు, ఈ మూడే మూడు విషయాలు పాటించినప్పుడు మనకు జీవితాంతం డబ్బు కానివ్వండి, సంతోషం కానివ్వండి, విజయం కానివ్వండి, తప్పకుండా మనకు కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది అన్నమాట. ఇక ఏంటి అంటే మనం నిద్ర లేవగానే ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది మీ చేతి మీద చూసుకోండి. మీ చేతి మీద కాకపోతే మీ కళ్ళతో మీరు చూడాలి. ఆ నెంబర్ ఏంటి అంటే ఎయిట్ నైన్ సెవెన్. సక్సెస్ని మనకు అందించే ఒక సూపర్ పవర్ఫుల్ నంబర్ ఇది. ఎలాంటి పూజలు మంత్రాలు ఏమీ లేవు కాబట్టి ఎవరైనా కూడా చిన్న పెద్ద, మగవాళ్ళ ఆడవాళ్ళ, లేదా ఏ మతం వాళ్ళైనా కూడా ఈ యొక్క ఫార్ములాని మనం పాటించవచ్చు. చాలామందికి పూజలు నమ్మకం ఉండదు, భగవంతుడు నమ్మకం లేకుండా ఇలాంటి విశ్వం అలాగే విశ్వానికి కనెక్ట్ అయ్యే ఒక విషయాలు కానివ్వండి, అదేవిధంగా మనం చేసే ఈ మేనిఫెస్టేషన్ అట్లాంటివి కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఖచ్చితంగా వీటిల్లో కూడా చాలా పవర్ అనేది ఉంటుందండి. ఒకసారి మీరు కంటిన్యూగా ఒక లెవెన్ డేస్ పాటించిన తర్వాత మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది అన్నమాట. ఇక ఏం చేయాలో చూద్దాం.
మీరు మీ చేయి మణికట్టు ఉంటుంది కదా, మీ చేతి మణికట్టు మీద ఎయిట్ నైన్ సెవెన్ అనే ఒక నంబర్ని రాత్రి రాసి పెట్టేసుకోండి. అది గ్రీన్ కలర్ పెన్ అయితే ఇంకా బెటర్. గ్రీన్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ ఏ నెంబర్తో అయినా సరే రాసి పెట్టుకోండి. ఉదయాన్నే లేవగానే ఆ నంబర్ని అనేది చూసుకోండి. మనం ఒక పేపర్లో పెట్టుకొని రాసుకోవచ్చు, కాకపోతే మన చేతిలో ఉంటే టక్ అని చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా. తర్వాత అది మనం ఫేస్ వాష్ చేసుకుంటాం, చేతులు కాళ్ళు కడుక్కున్నప్పుడు పోయినా కూడా పర్వాలే. నిద్ర లేవగానే ఆ ఎయిట్ నైన్ సెవెన్ అనే ఒక నంబర్ని మీరు చూడాలి, అదే ముఖ్యం. కాబట్టి ఉదయాన్నే అప్పటికప్పుడు ఎత్తుక్కొని రాసుకోలేం కాబట్టి పొద్దున్నే మీరు రాత్రి రాసి పెట్టుకోండి, పొద్దున్నే మీరు చేత్తో అనేది చూసుకోవచ్చు అనమాట. కొంచెం గట్టిగా పైనే రాయకుండా నిద్రపోయినప్పుడు తుడిపో తుడిపోయినా కూడా మనకు కొంచెమైనా తెలిసేటట్టుగా కొంచెం ఒక రెండు మూడు సార్లు పై పైనే రాసి పెట్టుకోండి రాత్రి. ఈ ఎయిట్ నైన్ సెవెన్ అనే నంబర్ ఎవరైతే ఉదయాన్నే చూస్తారో వాళ్ళకి ఆ రోజంతా సక్సెస్ ఉంటుంది. ఆ రోజంతా కూడా డబ్బు అనేది మంచిగా ఉంటుంది, సంతోషం ఉంటుంది, ప్రతి ఒక్కటి లభిస్తాయన్నమాట. అంత పవర్ఫుల్ అయిన నంబర్. ఇక నిద్ర లేవగానే మనం తలుపులు వేసుకుంటాం, తలుపులు తీస్తూ ఉంటాం. తలుపులు తీసేటప్పుడు లక్ష్మీదేవికి స్వాగతం, లక్ష్మీదేవికి ఆహ్వానం, ఇలాంటి ఇలాంటివి అనుకుంటూ తలుపునే తీయండి. ఎందువల్లంటే మనం ఉదయాన్నే లేచిన తర్వాత అలా తీసినప్పుడు ఏంటంటే మనకు అన్నీ ఇంకా తర్వాత మనం బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ కావాలి కాబట్టి లక్ష్మీదేవిని మనం స్వాగతం అనేది మీరు చేసుకో మీరు ఒక ఆ యొక్క మాట అనేది తలుపు తీసిన తర్వాత చెప్పుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక మూడవ విషయం, లేచిన వెంటనే మీరు ఆ నంబర్ చూసుకోమన్నాం కదా, ఎయిట్ నైన్ సెవెన్ అనే ఒక నంబర్. ఈ నంబర్ చూసుకున్నప్పుడు నేను అదృష్టవంతుణ్ణి, లేకపోతే నేను I'm lucky person, ఇలాంటి మేనిఫెస్టేషన్ నంబర్ ఒక మాట అనేది చెప్పుకోండి. కొంతమందికి డౌట్ వస్తుంది, నేను ఒక అదృష్టవంతుణ్ణి అన్నప్పుడు అది ఆడవాళ్ళకి చెందదా, మగవాళ్ళకే చెందుతుందా, అప్పుడు నేను అదృష్టవంతురాల్ని అనుకోవాలంటే అలా కూడా అనుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇంగ్లీష్లో చెప్పుకుంటే అందరికీ వర్తిస్తుంది, I'm a lucky person, I'm a successful person, ఇలాంటి ఈ రెండు మాటలనే చెప్పుకోండి. I'm a lucky person, I'm a successful person అని చెప్పుకోండి. మనకొచ్చి ఆ లక్, సక్సెస్, డబ్బు అన్నీ అనేది వస్తాయన్నమాట. ఈ మూడు విషయాలు అనేది నిద్ర లేచిన వెంటనే మీరు చెప్పుకోవటం మర్చిపోవద్దు. ఇది ఒక్కరోజు చెప్పుకోవాలా, రెండు రోజులు చెప్పుకోవాలనేది మీ ఇష్టం. ప్రతిరోజు చెప్పుకుంటే ఎప్పుడు కూడా మనకు అదొక దినచర్యగా అయిపోయింది అంటే అదొక మన జీవితం అంతా కూడా సంతోషం అనేది నిండి ఉంటుంది. తప్పకుండా ఈ మూడు విషయాలు పాటించండి, రేపటి నుంచే పాటించండి. దీనికి ఎలాంటి రూల్స్ అనేది లేదు కాబట్టి ఎప్పుడైనా కూడా పాటించవచ్చు, ఎవరైనా కూడా పాటించవచ్చు. కాబట్టి రేపటి నుంచి ఈ వీడియో ఎప్పుడైతే మీరు చూస్తారో అప్పటి నుంచే స్టార్ట్ చేయండి. తప్పకుండా మీ జీవితంలో లక్ అనేది ఫేవర్ చేస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలాగే మీకు సక్సెస్ అనేది కూడా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.